వచ్చినట్టు మళ్ళా
గ్రామీణ ప్రాంతాలకు
నువ్వు
నలభై ఆరు రద్దు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది.
గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు అన్యాయం
ఇకపై జరిగే అసెంబ్లీ సభ ఖచ్చితంగా అడ్డుకుంటాం.
జరుగుతున్నటువంటి ఫార్టీ సిక్స్ వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలి. ఏ ఎలక్షన్ ముందైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేము నలభై ఆరు జీవో రద్దు చేస్తామని హామీ ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలి. లేని లేని ఎడల హండ్రెడ్ పర్సెంట్ మేము అసెంబ్లీని ముట్టడిస్తాము. తక్షణమే ఈ త్రీ డేస్ లో మాకు నిర్ణయం చేయాలని మీ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎలక్షన్ కాలం ముందు ఇంతకుముందు హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పటిదాకా వేయలేకపోయింది. అసెంబ్లీ సభ ఎన్ని రోజులు ఉంటే అందరూ అడ్డుకుంటాం. పరిస్థితుల గురించి నలభై ఆరు గురించి బట్టి మాట ఇచ్చిండు, రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, రాజీవ్ గాంధీ మాట ఇచ్చిండు, అందరూ మాట ఇచ్చిండ్రు. మాట ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిండ్రు. ఈ అధికార పార్టీ ద్రోహులను వదిలిపెట్టాం. నలభై ఆరు రద్దు చేయబోతుందంటే అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు మేము అడ్డుకుంటాం అసెంబ్లీ సమావేశాలని. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా మేము అడ్డుకొని తీరుతాం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఓకే రైట్. వచ్చినట్టు మళ్ళా
గ్రామీణ ప్రాంతాలకు
నువ్వు
నలభై ఆరు రద్దు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది.
గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు అన్యాయం జరుగుతున్నటువంటి ఫార్టీ సిక్స్ వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలి.
ఇకపై జరిగే అసెంబ్లీ సభ ఖచ్చితంగా అడ్డుకుంటాం.
ఏ ఎలక్షన్ ముందైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేము నలభై ఆరు జీవో రద్దు చేస్తామని హామీ ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలి. లేని లేని ఎడల హండ్రెడ్ పర్సెంట్ మేము అసెంబ్లీని ముట్టడిస్తాము. తక్షణమే ఈ త్రీ డేస్ లో మాకు నిర్ణయం చేయాలని మీ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎలక్షన్ కాలం ముందు ఇంతకుముందు హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పటిదాకా వేయలేకపోయింది. అసెంబ్లీ సభ ఎన్ని రోజులు ఉంటే అందరూ అడ్డుకుంటాం. పరిస్థితుల గురించి నలభై ఆరు గురించి బట్టి మాట ఇచ్చిండు, రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, రాజీవ్ గాంధీ మాట ఇచ్చిండు, అందరూ మాట ఇచ్చిండ్రు. మాట ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిండ్రు. ఈ అధికార పార్టీ ద్రోహులను వదిలిపెట్టాం. నలభై ఆరు రద్దు చేయబోతుందంటే అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు మేము అడ్డుకుంటాం అసెంబ్లీ సమావేశాలని. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా మేము అడ్డుకొని తీరుతాం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
Okay right.